హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీషో నుంచి బ్యూటిఫుల్ సారీస్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి అండ్ అన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసాయి. వన్ బై వన్ మీతో షేర్ చేసేస్తాను. నేను వచ్చేసి ఇక్కడ orange and blue colour sari చూపిస్తున్నాను. ఇది చాలా బాగుందండి. అండ్ హాఫ్ శారీ కన్వర్ట్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు బాగా ఏంటంటే నాకు హాఫ్ శారీస్ బాగా నచ్చేస్తున్నాయి. ఎందుకంటే ఇవే హాఫ్ శారీస్ బయట తీసుకోవాలనుకుంటే మినిమం 1400, 1500, 22,000, 27,000 అట్లుంటున్నాయి. వెబ్సైట్స్లో చూస్తున్నా. అంటే రీసెల్లింగ్ చేసే బొటిక్ వాళ్ళు వెబ్సైట్స్ ఉంటుంది కదా, దాంట్లో నేను చూస్తున్నప్పుడు అంటే మేబీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ డిఫరెన్స్ అయ్యి ఉండొచ్చు, కానీ వేరియేషన్ అంటే 1, 2, 3 టైమ్స్ కంటే ఎక్కువ వేసుకోము. 30,000 పెట్టి తీసుకున్నా, 300 పెట్టి తీసుకున్నా కూడా మనం 1, 2 సార్లు కంటే ఎక్కువ వేసుకోము, అవునా కదా? దానికి నాకు అన్నేసి వేలు పెట్టి తీసుకోవడం పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. అయితే ఇది నేను ఒక వెబ్సైట్లో చూసాను, ఆరెంజ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చాలా బాగుంది. దానికి ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది, డిజైన్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా తీసుకున్నాను. బ్లూ అండ్ ఆరెంజ్ వచ్చింది. కింద వచ్చేసి మనకి ఏనుగుల డిజైన్ అనేది వచ్చిందనమాట. వచ్చి చిన్న చిన్న బూటీస్ వచ్చేది, చాలా బాగుంది. ట్రై చేయాలనుకుంటే ట్రై చేసేయండి ఒకసారి. నాకైతే క్వాలిటీ చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అనమాట. జార్జెట్లోనే సాఫ్ట్ సిల్క్ వచ్చింది. మనకి విష్కో జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూసారా, కొంచెం సిమిలర్గా అలానే ఉంటుంది. సాఫ్ట్ సిల్క్ వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో బుటీస్ వచ్చాయన్నమాట. నేను వీడియో రన్నింగ్లో చూపిస్తాను. సారీ వేరే సారీ కింద ఉండిపోయింది. ఇది వచ్చేసి pink and light pink and thick colour pink, అంటే బేబీ పింక్ థిక్ పింక్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి మనకి బీట్స్ పూసు బార్డర్ ఉంటుంది చూసారా, ఆ బార్డర్ వచ్చింది. శారీ ఫ్లవర్ మీద ఏంటంటే మనకి చిన్న చిన్న మగ్గం వర్క్ టైప్లో వచ్చిందనమాట. బీట్స్ టైప్లో వచ్చింది. మీకు దగ్గర పెట్టి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది అది ఏంటి అన్నది. నాకు ఇది 800 పడిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది నార్మల్గా కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఏంటంటే 2000, 3000 సేల్ చేశారు. ఇప్పుడు జస్ట్ 800కి సేమ్ క్వాలిటీలో వచ్చేస్తుంది. చాలా బాగుంది అసలు శారీ అయితే. అయితే బార్డర్ చేంజ్, మనకి 2500లో ఉన్న బార్డర్ వేరు, ఇది కొంచెం బార్డర్ డిఫరెన్స్ అంతే తప్ప ఓవరాల్ శారీ అంతా ఒకటే, ప్రింట్ ఒకటే, దానిపైన డిజైన్ కూడా ఒకటే. నేను అప్పుడు అనుకునేదాన్ని శారీ తీసుకోవాలి బాగుందని చెప్పి, ఇప్పుడు తీసుకున్నాను అనమాట. బడ్జెట్లో వచ్చిన తర్వాత తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే ఇది. ఇది శారీ కింద నార్మల్గా సింగిల్ పైట్ వేసుకుంటే, సింగిల్ ప్రిల్ పెట్టుకుని వేసుకుంటే సూపర్గా ఉంది. ఇందాక blue and orange colour sari చూపించాను కదా, దాని బ్లౌజ్ అనమాట. ఇది కూడా అంతే, ఏంటంటే బ్లూ కలరు బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకుని మనకి ఆరెంజ్ కలర్ కానీ బ్లూ కలర్ కానీ చున్నీ వేర్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నా దగ్గర ఆల్రెడీ ఏంటంటే ఆరెంజ్ కలర్ దుప్పటా ఉంది, బ్లూ కలర్ దుప్పటా కూడా ఉందన్నమాట. ఏదైనా కూడా డిజైన్ చేసుకోవచ్చు అన్నట్టుగా, అదే ఏదైనా వేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి green colour sari with border వచ్చింది. దీని మీద ఏంటంటే ఇది నేను శారీ కింద కాదు, ఇది కంప్లీట్గా హాఫ్ శారీ కింద డిజైన్ చేద్దామని దీని పిక్ కూడా నేను యాడ్ చేస్తాను స్క్రీన్ మీద చూడండి. అంటే ఎలా కన్వర్ట్ చేసుకోవాలి అన్నది మేబీ దీని మీద అదే నేను పిక్చర్లు ఇస్తాను ఎలా కన్వర్ట్ చేసుకుంటే బాగుంటుంది అన్నట్టుగా ఒకసారి చూడండి. దానిపైన కలంకారీ ప్రింట్ వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ముగ్గు టైప్లో వస్తున్నాయి చూసారా, మెలుకులు ముగ్గులు వస్తున్నాయి చూసారా. ఇక్కడ బార్డర్ ఏదైతే గ్రీన్ బార్డర్ ఉందో అక్కడ మెలుకులు ముగ్గులాగా మనకి 3D gum ఉంటుంది కదా, 3D gold colour 3Dతో మెలుకులు ముగ్గు, 7 చుక్కల ముగ్గు, 5 చుక్కల ముగ్గును చూసారా, అవి ఇక్కడ పెడితే చాలా బాగుంటుంది. అదే మీకు కొంచెం మీకు ఒక ఐడియా రావడం కోసం నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి. శారీ నాకు 750 are 850 rupees అలా పడింది, బడ్జెట్లో వచ్చింది. నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు. అండ్ నేను అనుకున్న చున్నీ కూడా నా దగ్గర ఉంది, అంటే ఓని పింక్ కలరు, నేను దీని మీదకి పింక్ కలర్ వేయాలి అనుకున్నాను. పింక్ కలర్ సిమిలర్గా నా దగ్గర పింక్ కలరు ఓని కూడా ఉంది కాబట్టి జస్ట్ నేను బ్లౌజ్ లెహంగా విత్ బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. విత్ చున్నీ నా దగ్గర ఉంది కాబట్టి. కానీ చాలా బాగుంటుంది, నాకైతే బాగా అనిపించింది. అంటే ఆ కాంబినేషన్ బాగా నచ్చింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నా, మీషోలో చాలాసార్లు ట్రై చేశాను, ఫైనల్గా ఈరోజు దొరికిందనమాట ఆ శారీ నాకు. ఇంక వెంటనే ఆర్డర్ చేసుకున్నాను. అండ్ జస్ట్ 800 850 రూపీస్లో వచ్చేసింది కాబట్టి ఓకే. అండ్ ఇది వచ్చేసి బ్లూ అండ్ ఎల్లో కలరు, అన్నీ బ్లూలు అయిపోయినాయి నాకు ఎందుకో ఈ సారీ. ఇది వచ్చేసి మనకి సింగిల్ కలరే ఫుల్గా వైరల్ అయింది, ఇంక డబల్ కలర్ వస్తే ఎలా ఉంటుంది చెప్పండి. చాలా బాగుంది, జస్ట్ 1050 రూపీస్ పడింది. నేను చాలా బెటర్ అని చెప్తాను. ఇవే శారీస్ అంటే బీట్స్ వర్క్ డిఫరెంట్, ఫ్యాబ్రిక్ కూడా స్పేస్ సిల్క్. ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీలో స్పేస్ సిల్క్. ఇంకొకటి వచ్చేసి మనకి బీట్స్ 3500 రూపీస్, 2500 రూపీస్ వచ్చి కొంచెం సిమిలర్గా స్పేస్ సిల్క్ అండ్ బీట్స్ కూడా ఒరిజినల్, కొంచెం బీట్స్ ఒరిజినల్, కానీ వర్క్ వచ్చేసి మిషన్ వర్కే, కానీ అదే మగ్గం వర్క్ అయితే కాదు, మిషన్ వర్కే, కానీ కంప్లీట్ డిఫరెంట్ అనమాట. నేనేంటంటే ఒక్కసారి రెండుసార్లు తీసుకునేదానికి వేసుకునేదానికి మనం వేలుకి వేలు పెట్టి అట్లీస్ట్ నాకు 3000 అట్లా పెట్టి తీసుకోవడం కూడా ఇష్టం లేదు. నాకు ఇది 1050 రూపీస్ పడింది లిటర్లీ. దీంట్లో నేను లాస్ట్ టైం పింక్ కలర్ తీసుకున్నాను, చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఎల్లో తీసుకున్నాను అనమాట, ఎల్లో అండ్ బ్లూ. దీంట్లో టోటల్గా 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. సేమ్ రన్నింగ్లో బ్లౌజ్ కూడా మనకి సేమ్ ప్యాటర్న్లో వచ్చింది, బ్లూ అండ్ ఎల్లో కలర్ ప్యాటర్న్లోనే వచ్చింది, చాలా బాగుంది. అది కూడా సేమ్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. నేనైతే నా దగ్గర ఉన్న బ్లూ కలర్ బ్లౌజ్ని పేర్ చేశాను, కానీ మీరు వేసుకోవాలనుకుంటే బ్లూ కలర్ బ్లౌజ్ ఉన్నా లేదు సేమ్ బ్లౌజ్ పేర్ చేస్తే సూపర్గా ఉంటుంది. నా దగ్గర బ్లూ ఉంది కాబట్టి బ్లూతో పేర్ చేశాను అనమాట. క్వాలిటీ అయితే 1000 రూపీస్కి మీరు హెవీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, 1000 రూపీస్కి తగ్గ క్వాలిటీనే వచ్చిందనమాట. ఇది బిగ్ బాస్ 9లో రీతు గారు వేసుకున్న తర్వాత ఫుల్ ట్రెండ్ అయిన డ్రెస్ కదా. నేను ఇది కూడా మీషోలో జస్ట్ 799 రూపీస్కి అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ కలర్ ఉంది. ఇన్ కేస్ మీకు ఎవరికైనా కావాలంటే కమ్యూనిటీలో లింక్స్ అన్నీ ఇస్తాను. అండ్ డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ప్లీజ్ ఎవరికైనా కావాలంటే చెక్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసేయండి. ప్లీజ్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయడం వల్ల ఏంటంటే జస్ట్ వాళ్ళకి ఒక షాపింగ్ చేయాలనుకుంటే డిజైన్స్ కానీ ప్రైజెస్ కానీ వాళ్ళకి వేరియేషన్ తెలుస్తుంది, పలానా డిజైన్ ఉంది అని తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి ఏమన్నా యూజ్ అవుతుంది. మీకే కాదు వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది మోడల్స్ ఏమున్నాయని చెప్పి. Please subscribe.